Hello all, welcome back to our channel Akhila Sanjay. ఏంటి ఇంత స్పైసీ స్పైసీ పచ్చడితో మీ ముందుకు వచ్చేసాను అనుకుంటున్నారా? నిజంగానే చాలా స్పైసీగా ట్యాంగీగా ఉందండి పచ్చడి. చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో ఈ పచ్చడి అయితే చేసుకోండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఏం పచ్చడి అనుకుంటున్నారా? మీరే చూసేసేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసి హై బటన్ అయితే ప్రెస్ చేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నానండి. ఇది ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉంటుందన్నమాట జీలకర్ర. తర్వాత ఎల్లిపాయలు ఒక రెండు గడ్డలు తీసుకోండి, బాగా పెద్దవి. తర్వాత మీ స్పైసీని బట్టి కారం అయితే యాడ్ చేసేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేసాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని దీన్ని అయితే మిక్సీ చేసేసుకుందాము. ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది ఏం పచ్చడి అనేసి. అవునండి, Ellipayakaram అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్నైతే ఒక మిక్సీ గిన్నెలో నుంచి తీసేసి గిన్నెలోకి అయితే వేసుకుందాము. దీన్ని అయితే ఇప్పుడు పప్పు పోపు పెట్టేసుకుందాము, తిరగమాత పెట్టుకుందాము. చాలా బాగుంటుందన్నమాట. జలుబులు, దగ్గులు, జ్వరము ఇలాగా ఉన్నప్పుడు నోటికి కారం కారంగా తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలాగా Ellipayakaram చేసుకుని తిని చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న బాండిల్ పెట్టేసుకుందాము. బాండిల్ పెట్టుకొని తిరగమాతకు సరిపడా ఆయిల్ వేసుకుందాము. దీంట్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే వేసానండి. పచ్చెనగపప్పు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, చాలా ఈజీ అన్నమాట. ఒక చిటిక వేసే తలకే అయిపోతుంది, రెడీ అయిపోతుంది మనకి. అంత ఈజీగా చేసుకునే ప్రాసెస్లో చూపించేస్తున్నాను మీకు. ఇది కొంచెం పోపు అనేది వేగాక ఇందులోకి మనం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాము. సిమ్లో పెట్టుకొని కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇది కొంచెం చిటపట అన్నాక ఇందులోకి మనం నూరుకున్నాం కదండి ఎల్లిపాయ కారము, అదైతే వేసేస్తున్నాను అనమాట. అలాగ వేసేసుకుంటే అబ్బా ఆ అరోమాస్ వస్తుంటాయి, అసలు నోటికి నోట్లో లాలాజలం ఊరుతుందండి ఆ అరోమాస్కి అయితే. నిజంగా ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ఒక చిన్న చిట్కా ఉందండి, మీరు సన్ఫ్లవర్ ఆయిల్ వాడకండి, దీంట్లోకి పల్లీల నూనె వేసుకుంటేనే మంచి టేస్ట్ అనమాట. సీక్రెట్ అయితే రివీల్ చేశాను కదా, మీరు కూడా పల్లీల నూనెతోనే తిరగమాత అయితే పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఈ ఎల్లిపాయ కారంకి అయితే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏ ఆయిల్ అంత బాగోదన్నమాట. మనం పల్లీల నూనె వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఆఫ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ బేకరీ చేద్దాం దీన్ని. ఆ వేడికి సరిపోతుంది అనమాట మనకి. స్టవ్ అయితే బంద్ చేసేసుకుందాము.
చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో కదా! తినటానికి కూడా మీకు అంతే రుచిగా ఉంటుందన్నమాట ఈ Ellipayakaram అనేది. దీన్ని వేడి వేడి అన్నంలోకి ఒక్క స్పూన్ వేసుకోండి చాలు, అసలు అన్నం మొత్తం కలుస్తుంది, మంచి టేస్ట్ వస్తుందన్నమాట. చూడండి, నేనైతే వేడి వేడి అన్నంలోకి దీన్ని ఎలాగుందో టేస్ట్ చేసేసి మీకు చెప్తానన్నమాట. చూడండి, బాగా కలుపుకోవాలి. నెయ్యి గియ్యి వేసుకోకండోయ్, అలాగే రియల్ టేస్ట్తోనే తినండి. Ellipayakaram అనేది నెయ్యి వేస్తే అసలు టేస్ట్ పోతుందన్నమాట. అసలు కారం అనేది ఇలాగే తినాలి. నెయ్యి వేసుకున్నారనుకోండి రియల్ టేస్ట్ పోతుంది. కాబట్టి ఇలాగా బాగా కలిపేసుకొని ఫస్ట్ ముద్ద మీకే పెట్టేస్తాను, తినండి. ఎలాగుందో టేస్ట్ చేసి చెప్పండి. చూడండి ఎంత ఎంత కలరిష్గా కనిపిస్తుందో కదా. చూడండి, ఫస్ట్ ముద్ద మీకే పెడుతున్నాను, మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగుంటుంది. పల్లీల నూనెతోనే చేసుకోండి. దీన్నైతే ట్రై చేసేసాను నేను, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.